Hi friends, my name is Dorswami. I'm the board of ADURI Group. So royal టీంలో స్పెసిఫిక్గా ఒక ఎక్సలెంట్ ఆపర్చునిటీ ఇవ్వడం జరిగింది. పర్టికులర్గా మార్కెటింగ్ రంగంలో ఉన్న వాళ్ళకి అండ్ రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్న వాళ్ళకి this excellent opportunity చెప్పుకోవచ్చు. సో ఇక్కడ మేము వచ్చేసి ఒకప్పుడు మార్కెటింగ్ వచ్చేసి ట్రెడిషనల్ మార్కెటింగ్ మనకంతా తెలిసిందే. ప్రజెంట్ వచ్చేసి ట్రెడిషనల్ మార్కెటింగ్ అవుట్డేటెడ్ అయిపోయింది. So that's what we're providing right now and digital marketing అనేది ప్రొవైడ్ చేస్తున్నాం. సో this digital marketing వచ్చేసి నెక్స్ట్ 3 మంత్స్ కంటిన్యూ అవ్వడం జరుగుతుంది. సో డేట్ వచ్చేసి 15th September 2025. So 2 PM start అవుతుంది సెషన్. అండ్ సేమ్ టైం ఇక్కడ we are digital మార్కెటింగ్లోన ఒక 10 ఇయర్స్ ఎక్స్పర్ట్ని మీకు ట్రైనింగ్ ప్రొవైడ్ జరుగుతుంది. సో ఇక్కడ మీకు ఫేస్బుక్ యాడ్స్ అవ్వచ్చు and Instagrams ads, WhatsApp and Canva editing and video editing and YouTube promotions, organic promotions, వీటన్నిటి గురించి క్లుప్తంగా పెన్ టు పెన్ మీకు ఒక 3 మంత్స్ ట్రైనింగ్ ప్రొవైడ్ జరుగుతుంది. సో ఇక్కడ we are inviting and real estate లీడర్స్కు and LIC ఏజెంట్స్కు and house wives, so దాంతోపాటు corporate employees and government employees and same time money సంపాదించాలి ఇంట్రెస్ట్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా మాతో కలిసి జర్నీ చేయొచ్చు. సో మీకు డిస్ప్లే కనపడుతున్న కాంటాక్ట్ నెంబర్ కాంటాక్ట్ అవ్వండి, ఫ్రీగా ట్రైనింగ్ పొందొచ్చు. Thank you all.